ఆహా ఏమి రుచి అనరామై మరచి. పాసిపోయిన కులిపోయిన మాంసానికి మసాలాలద్ది రంగేసి ఉడుకుడుకు నూనెల గోలిచ్చి ప్లేట్ల వడ్డిచ్చిస్తే కమ్మగా అని లొట్టలేసుకుంటా తినరా మరి ఎవలైనా? విజయవాడలున్న కొందరు రెస్టారెంట్ వాళ్ళు, హోటలోళ్ళు, బేకరీ వాళ్ళు చేస్తున్న పని గిదే ఉందని తేల్చిండ్రు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. నిన్న పొద్దుగాలనే విజయవాడలున్న బేకరీలు, హోటళ్ల మీదకి తూనికలు కొలతల శాఖోళ్ళను కూడా ఎంబటేసుకొని పోయి సోదాలు చేసిండ్రట. బేకరీల కిచెన్లోకి పోయి మైదాపిండి, డేట్ అయిపోయిన ఫ్లేవర్ మిక్సింగ్ పౌడర్లు, బూజు పట్టిన బన్నులు, డేట్ అయిపోయిన బిస్కెట్లు, మోరీలు కూడా ముక్కు మూసుకునేటట్టున్న కిచెన్ల గబ్బును చూసి గజ్జుమని భయపడ్డారట ఆఫీసర్లు. పదార్థాలు ఎట్లయినా పాడైన వాటితోటే తయారు చేసి అమ్ముతున్నారట. మరి వంద గ్రాములు పావు కిలాను కొలిసి అమ్ముతున్న డబ్బాలు, ప్యాకెట్లు బరాబరే బరువున్నాయా అని అవి కూడా కాంటేస్ట్ జోకిండ్రు. విజయవాడలో మొత్తం ఇరవై బ్యాచ్లు తిరుగుతున్నాయట. ఈ రెండు మూడు వద్దులు హోటళ్లు, బేకరీలు, రెస్టారెంట్ల మీదనే చెకింగ్లు కూడా చేస్తారట.